Hi friends, welcome to our channel. Ada Bidda Nidhi Yojana కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే రాబోయే చొరవ నెలవారీ ఆర్థిక సహాయంగా 18 నుంచి మరియు 60 సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు ప్రతి నెల 1500. ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రభుత్వం విస్తృత ప్రయత్నాల్లో భాగంగా ఈ పథకం మహిళలకు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి సాధికారిత కల్పించేందుకు రూపొందించబడింది. దాని సంభావ్య ప్రభావం మరియు అర్హత కోసం ఆవశ్యకతలను హైలైట్ చేస్తూ సోషల్ మీడియాలో వివరాలను ప్రసారం చేయడం ప్రారంభించిన ఈ పథకం గణనీయమైన దృష్టిని ఆకర్షిస్తుంది. దీనికి కావాల్సిన అర్హత ప్రయాణాలు ఏంటి అంటే, ఆడబిడ్డ నిధి యోజన నుండి ప్రయోజనం పొందాలంటే మహిళలు తప్పనిసరిగా నిర్దిష్ట అర్హత ప్రమాణాలను అనుగుణంగా ఉండాలి. 18 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు మరియు యువతులకు ఈ పథకం తెరవబడుతుంది. ఈ పథకం రాష్ట్ర మహిళలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించబడినందున దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసులై ఉండాలి. నిర్దిష్ట ఆదాయ ప్రమాణాలు పూర్తిగా వివరించబడినప్పటికీ ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు లక్ష్యంగా చేసుకుని అవసరమైన వారికి మద్దతు ఇవ్వాలనే ప్రభుత్వం విస్తృత లక్షణానికి అనుగుణంగా ఉంటుంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేయడానికి అర్హత ఉన్న మహిళలు అనేక ముఖ్యమైన పత్రాలను సేకరించాలి. ఆధార్ కార్డు గుర్తింపు మరియు ప్రభుత్వ సేవలతో లింకు చేయడానికి కీలకమైన పత్రం. రెండవది రేషన్ కార్డు. ఇది దరఖాస్తుదారు యొక్క ఆర్థిక స్థితిని ధృవీకరించడంలో సహాయపడుతుంది. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం పేర్కొన్న వయస్సు పరిధిలో అర్హతను నిర్ధారించడానికి వయస్సు రుజువు. మహిళా పేరు, బ్యాంక్ అకౌంట్ సహాయంగా నేరుగా లబ్ధిదారుడి బ్యాంకు అకౌంట్లో జమ చేస్తారు. Aadhaar link mobile number communication మరియు వెరిఫికేషన్ ప్రయోజనాల కోసం ఇది అవసరం. 2 పాస్పోర్ట్ పరిమాణ ఫోటోగ్రాఫ్లు గుర్తింపు ధృవీకరణ కోసం ప్రామాణికంగా అవసరం అవుతుంది. మరి వీటిని ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, పథకం అధికారికంగా ప్రారంభించబడిన తర్వాత దరఖాస్తు ప్రక్రియ సరళంగా ఉంటుందని భావిస్తున్నారు. మహిళలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక పోర్టల్ లేదా మీ సేవా కేంద్రాల ద్వారా నియమించబడిన కేంద్రాలలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంతో పాటు అవసరమైన పత్రాలను సమర్పించడం ప్రక్రియలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.